సార్, నెల్లి గ్రామం నెల్లికుదురు గ్రామ పంచాయతీ సార్. నా పేరు పులి.వెంకన్న, మండలం కూడా నెల్లికుదురు, జిల్లా మహిబాద్. మా ఎమ్మెల్యే గారు ముర డాక్టర్ మురళి నాయక్. మేము కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సీనియర్గా పనిచేస్తున్నాం. ఒకసారి తెలంగాణ సెంటిమెంట్లో సర్పంచ్ కూడా అప్పుడు బలరాం నాయక్, రెడ్డి నాయక్ సాబ్ వచ్చి కవిత ఎమ్మెల్యే ఉండే అప్పుడు మీరు ఇక్కడ సర్పంచ్ నిలబడాలని చెప్పి చెప్పండి అని వచ్చి పార్టీ పరంగా ప్రతిపాదించారు. దాని ప్రకారం నిలబడి నిలబడితే ఆ రోజుల్లో పదహారు లక్షలు ఖర్చులు పెట్టి ఆ రోజు వార్డు నెంబర్లు సాగా పెట్టి చేయడం జరిగింది. జరిగితే అప్పుడు తెలంగాణ సెంటిమెంట్లో మనం పార్టీలో ఓడి కొద్ది మేరతో కొద్ది తగ్గుతో ఓడిపోవడం జరిగింది. తర్వాత ఇక మళ్ళీ పార్టీ సీనియర్ కార్యకర్తగా పార్టీలో పనిచేయడం జరుగుతుంది. జరిగినాక తర్వాత మళ్ళీ పోయిన గత ఐదు సంవత్సరాల కింద ఎంపీటీసీ నువ్వు నిలబడాలి, ఎవరు లేరు పార్టీల ప్రకారంగా, ఇక్కడ పార్టీ అధికారంలో టీఆర్ఎస్ ఉన్నది, పార్టీలు ఎవరు లేరు, మన పార్టీ పరువు కాపాడు అని చెప్పని మళ్ళీ వేమనారాయణ రెడ్డి, బలరావు నాయకు, అటు హెచ్ వెంకటేశ్వర్లు, జెడిపీసీ నిలబడ్డ వ్యక్తి యాదవ్ రెడ్డి పార్థమ్మ కూడా ఆయనది, వారందరూ కలిసి వచ్చి నువ్వు నువ్వు ఎవరన్నా పెట్టు పెట్టు నువ్వు నిలబడాలి తప్ప ఇక్కడ పార్టీకి మనకు ఎవరు లేరు, మన పరువు పోతుందన్న దృష్టితోటి అంటే అప్పుడు మళ్ళీ నేనే నిలబడడం జరిగింది. నిలబడి మళ్ళీ పార్టీ పరంగా ఒక పది లక్షలు ఖర్చు పెట్టి పార్టీలో తిరిగి కార్యకర్తలందరినీ పోగు చేసి తిరగడం జరిగింది. అప్పుడు మనకంటే ముందు ఒక వ్యక్తి సర్పంచ్గా ఓడిపోయినాడు. అంటే ముందు మనం ఓడిపోయినాం, మధ్యన ఆయన ఓడిపోవడం వల్ల ఆయన సానుభూతి వల్ల మనం మళ్ళీ కొద్ది తేడాతో మళ్ళీ ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా పార్టీని నేను కట్టుబడి పార్టీలో పనిచేస్తున్నాం. కార్యకర్తలను కానీ ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవటం, తిరగటం, చేయటం ఇప్పటి వరకు పార్టీలో పనిచేస్తున్నాం. కాంగ్రెస్లో ఉన్నా సార్ మొదటి నుంచి, బీఆర్ఎస్లో పోలే, మొదటి నుంచి కాంగ్రెసే. ఫస్ట్లో ఒక ఈ ముప్పై నలభై సంవత్సరాలకి ఇతరారావు ఎమ్మెల్యే గారు ఉన్న రోజుల్లో అప్పుడు మా అన్న సర్పంచ్ ఉండే, కోపిడి చైర్మన్ ఉండే, మండల పార్టీ అది మండలాన్ని మండల అధ్యక్షుడు ఉండే. అయితే అప్పుడు నుంచిగా మేము కాంగ్రెస్లోకి వచ్చినాం. శ్రీనివాసరి మన దుర్గల శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా టీఆర్ఎస్లో గెలిచిండు. ఆయన కాంగ్రెస్లోకి వచ్చినాక రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండే. అప్పుడు ఆయన చేసినట్టు ఇక్కడ డెవలప్మెంట్ కోసం మాకు ఇక్కడ ఆకేరు వాగానే ఆ వాకు బ్రిడ్జి నిర్మాణం కోసం, రెండోది ఈ చెర్లకు వెనకటెప్పుడు మా నాయనూరు దొరలు అని చెప్పని అక్కడి నుంచి గుర్తూరు కాంచి ఒక కట్టుగాలను తీసుకొచ్చి చెర్లకు వేసి దానికి డెవలప్మెంట్ కోసం ఆయనే కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మేము కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆయన ద్వారా దుర్గల శ్రీనివాసరావు ద్వారా చేరడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీనే కష్టపడి పార్టీలోనే పనిచేస్తాను.
శంకర్ నాయక్ ఓడిపోయిన కారణం ఏంటంటే శంకర్ నాయక్ ఇక్కడ ఏం పనులు చేయలేదు సార్. అసలు ఊళ్ళోకి వచ్చిన ఒక కార్యకర్తను గౌరవ మర్యాద లేకపోయేది. నెల్లికుదురులో ఒక్క పని కూడా చేయలేదు ఆయన. ఆ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ ఇక్కడ ఏం నెల్లికుదురులా నెల్లికుదురు మండలం వరకు మాత్రం కానీ ఎక్కడ కానీ ఆయన ఎక్కడ చేయలేదు. కార్యకర్తలను ఎవరిని గౌరవించకపోయేది, ఎవరిని ఆరితోరని పిలిచడం వల్లనే అదొకటి ఆయన ఏం పని చేయలేదు. దానివల్ల కా కార్యకర్తలకు మొత్తం విరక్తి కలిగి దానివల్ల మురళి నాయక్ ఇట్లా నామినెంట్గా తిరిగినా కానీ తండాపతండాల జనం వచ్చి మురళి నాయక్ స్వాగతం పలికిర్రు. పలికి సా యాభై రెండు వేల చిల్లర ఓట్ల మెజార్టీతో మురళి నాయక్ గెలవడం జరిగింది. ఆయన గెలిచిన కాంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు రెండు మూడు రోజులకు ఒకసారి ప్రతి గ్రామానికి వస్తాడు. ఏదైనా ఆపదున్నా సంపదున్నా, ఎవరైనా చనిపోయినా, ఏదైనా చిన్న సమస్య ఉన్నా, చిన్న ఫంక్షన్ ఉన్నా ఇట్లా ఫోన్ చేయంగానే మురళి నాయక్ గారు వస్తాడు. అందరు ప్రజల్లో కలుపుకొని ప్రతి వ్యక్తిని చిన్నోని కానీ పెద్దోని కానీ మంచి గౌరవించుకుంటూ సార్ తిరుగుతాడు. ఆయన మేము కూడా ఆయన ఎమ్మటే మేము కూడా మురళి నాయక్ గారు ఎమ్మటే మేము తిరుగుతాను. మాకు కూడా చాలా గౌరవిస్తాడు, సహకరిస్తాడు. ఏదైనా చిన్న చిన్న పనులు ఉన్నా కానీ పోతే ఎమ్మటే కూర్చోమంటాడు, ఛాయలు తీసుకొస్తాడు. అన్నీ కూడా మాకు మర్యాద మర్యాద గౌరవంగా మంచిగా చూస్తున్నాడు. ఆయన సమక్షంలో పనిచేస్తున్నాం. Balaram Naik sir M P Congress party నుంచే మురళి నాయక్ గారు గెలిచినాక ఆయన కూడా మేము కష్టపడి బలరాం నాయక్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో నెల్లికుదురు గ్రామం లోపల పన్నెండు వందల ఓట్ల మెజార్టీతోటి మురళి నాయక్ గారికి అంతే పన్నెండు వందల పదకొండు ఓట్ల మెజార్టీ ఇచ్చినాం ఇక్కడ నెల్లికుదురు గ్రామంలో. ఆయనకు ఇంకా పన్నెండు వందల అరవై ఓట్ల మెజార్టీ బలరాం నాయక్ కూడా ఇచ్చినాం. ప్రజలతో కష్టపడి తిరిగి ప్రజలందరూ వన్ సైడ్గా సహకరించి చేయడం జరిగింది. ఆయన కూడా గెలిపించాం సార్. ఆయన కూడా అందుబాటులో ఉంటాడు. ఆయన కూడా మంచి వ్యక్తే. ఆయన కూడా అందరిలో కలుపుకొని పోయే వ్యక్తి. ఒకసారి ఆయన వా ఓడిపోయిండు, ఎంపీగా ఓడిపోయిండు, ఎమ్మెల్యేగా ఓడిపోయిండు. ఆయన కూడా ఇక ఈసారి కావాలని దృష్టితో ప్రజల్లో ఒక సానుభూతి వచ్చి ఆయన కూడా మేయర్తో గెలిపించడం జరిగింది. ప్రజల్లో మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇవన్నీ కూడా మీకు అమలు అవుతాయి. అది రాహుల్ గాంధీ గారు కానీ ముఖ్యమంత్రి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కానీ ప్రకటించారు కాబట్టి వరంగల్లో పెద్ద బహిరంగ సభలో ప్రకటించారు. తప్పనిసరిగా రాహుల్ గాంధీ ఒక మాట ఇస్తే అది తప్పనిసరిగా అమలు జరు జరుగుతాయని అవన్నీ మేము ప్రజల్లో తీసుకువెళ్ళినాం. తీసుకువెళ్ళినాం కూడా వాళ్ళు గవర్నమెంట్ వచ్చినా కూడా మనకు ఇప్పుడు బస్సులు ఫ్రీ చేసిర్రు. అదొక. రెండోది కరెంటు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కటి మాకు నెల్లికుదురులో ఒక ఎనభై శాతం మంది ఒక రోడ్ల వెంబడి ఉన్న షాపులు పెట్టిన తప్ప మిగిలిన వాళ్ళకు అందరికి జీరో బిల్లు వస్తుంది, ఎవరు బిల్లు కట్టులేదు. అది కూడా జనానికి చాలా సౌకర్యమైంది. మూడోది ఏంటంటే మూడోది ఇప్పుడు గ్యాసు గ్యాస్ కూడా ఐదు వందలకే గ్యాసు ఇవ్వడం జరుగుతుంది. అలా కొంతమందికి ఏదైనా ప్రాబ్లం కానీ చాలామంది కూడా డబ్బులు పడతాయి. కొంతమందికి ఎవరికి ఏదో ఏదైనా ప్రాబ్లం ఉండి ఎండి ఆఫీస్కి పోయి ఆ ఎండి ఆఫీసులో వాళ్ళు సరి చేసుకుంటే వాళ్ళకు కూడా పడుతున్నాయి. అది మూడోకి మూడు అయిపోయినాయి. ఇక నాలుగోది ఇప్పుడు రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ కూడా ఒక లక్ష కానించి లక్షన్నర వరకు క్లియర్ అయింది. రెండు లక్షల సమస్య వచ్చినప్పుడే కొంచెం ప్రాబ్లం అయ్యి చాలామంది కొంతమంది కాలేదని కొద్దిగా అన్ని ఫిర్యాదులు వస్తున్నాయి. అది గవర్నమెంట్ ఈ మధ్యన మరి ఏమొస్తుందో కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు కట్టాలనేది కడితే మీకైతే అంటారు. కొంతమందికి భార్యాభర్తలు ఉన్నోళ్ళు కుటుంబం కొడుకు ముగ్గురు ఉన్నోళ్ళకు ఓ మనిషికి లక్షన్నర ఉంటే ఐదు ఆరేడు లక్షలు అవుతాయి, అవి కట్టలేని పరిస్థితుల్లో రైతు ఇబ్బంది పడతాడు. కాబట్టి ఇక అది గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందో అది చూడాలని అనుకుంటున్నాం. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ న్యాయం జరిగింది సార్. ఇప్పుడు ఇప్పుడు బస్సు కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ఇప్పుడు గ్యాస్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్క ఇంటికి కరెంటు ఉంటుంది. కరెంటు ప్రతి అందరికి కూడా జీరో బిల్ వస్తుంది. Eighty percent eighty eight nine percent ఇప్పటివరకు అందరికీ ప్రజలకు సౌకర్యమైంది. ప్రజాపాలన దేనికంటే ఇప్పుడు ఈ కరెంటు దాని మీదే ఎక్కువ వచ్చినాయి. ఇది కరెంటు మాకు జీరో కరెంటు ఒప్పుకుంటు కాబట్టి కాళ్ళు వచ్చినాయి. మళ్ళీ రెండోది ఏంటంటే ఈ రైతు రుణమాఫీ కూడా రైతుల యొక్క రైతు కుటుంబాలు కాబట్టి ఇక్కడ ఇదంతా రైతు కుటుంబాల ఏరియా కాబట్టి ఒక ఎయిట్ నైంటీ పర్సెంట్ రైతులే ఉంటారు, ఒక పది పర్సెంట్ ఉంటారు సార్. మొత్తం రైతులే ఉంటారు మొత్తం అంతా. రైతులకు ఒక వ్యక్తికి లక్ష రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ అయితే మేము పదేళ్ళ కాంచి గవర్నమెంట్ చేయలేదు. ఈ గవర్నమెంట్ చేస్తే మేము మాకు ఏది చేయకున్నా పర్లేదు, ఒక రుణమాఫీ అయినా చాలని చెప్పన్న దృష్టితోటి ప్రజలందరూ కూడా మేము ఎక్కడికి పోయినా వాళ్ళు ఈ మాట చెప్పడం జరిగింది. తండాలకు పోయినా ఊళ్ళోకి పోయినా మాకు రైతులం పంటకు ఒక ఇస్తే చాలు మాకు అనేది వాళ్ళు చాలామంది ఆ ప్రోత్సాహంతో కూడా ఈ కరెంటు జీరో బిల్లు వస్తే మాకు ఇంటికి నెలకు నాలుగు వందలు ఐదు వందలు బిల్లు వస్తుంది, పది నెలలకు మాకు ఐదు వందల రూపాయలు సా గవర్నమెంట్ సాయం చేసినట్టే కదా అనే దృష్టి ప్రజల్లో మాకు ఎక్కడికి పోయినా అది వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ప్రతిపక్షాలు ఎట్లయినంటే సార్ చేసినా చేయకున్నా వాళ్ళు ఎట్లయినా వాళ్ళు ఆరోపణలు చేస్తారు. ఎట్లయినా ప్రతిపక్షం అన్నప్పుడు ఆరోపణ చేయడం తప్పదు. అయితే ఒకటొకటి నిమ్మలంగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. ఎనిమిది తొమ్మిది నెలల లోపల ఒకటొకటి బస్సు ఒకటి ఫ్రీ చేసిండ్రు ఫస్ట్, రెండోది ఇప్పుడు జీరో బిల్లు కరెంటు బిల్లు వస్తున్నది రెండోది, మూడోది గ్యాస్ చేసిర్రు, ఇప్పుడు నాలుగోది ఇప్పుడు వీళ్ళకు రైతుల రుణమాఫీ కూడా అవుతుంది. ఒక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు తప్ప మిగిలిన వాళ్ళకి అందరికీ రుణమాఫీ అయిపోయింది. ఇప్పుడు మాకు రైతులకు కూడా ఒక్కొక్కరికి లక్ష అయింది, నాకు లక్ష నలభై తొమ్మిది వేలు దాకా అయింది. ఇట్లా వాళ్ళ రైతులందరూ ఆనంద ఆనందంగా సంతోషంగా ఉన్నారు రైతులు మొత్తం. ఎందుకంటే ఒక కుటుంబానికి ఇప్పుడు కొడుకులు ఉంటే వాళ్ళకి రేషన్ కార్డు ఏరియా ఉంటే ఆ కొడుకు లక్ష అయినాయి, ఓ కొడుకు లక్ష అయినాయి, ఓ కొడుకు లక్షన్నర అయినాయి, వాళ్ళ తండ్రి కూడా అయినాయి.
సార్ ఇప్పుడు తులం బంగారం నుంచి ఆలోచిస్తే గవర్నమెంట్ ఇప్పుడే చాలా అప్పులలో బాధల్లో వాళ్ళు చేసిన అప్పులలో వండుకుంటున్న వాటికి వడ్డీలు కట్టుకుంటూ ఇప్పుడు కొన్ని కొన్ని నిమ్మలంగా కొన్ని మం ఈ ఆరు ఆరు గ్యారంటీలలో కొన్ని పనులు చేసుకుంటూ గవర్నమెంట్ వస్తుంది. ఒకటేసారి చేయాలంటే ఏ గవర్నమెంట్ చేయలేరు, ఎవరు చేయలేరు. ఇప్పుడు అదే అంటే కేసీఆర్ రైతులకు మూడు ఎకరాల దళి దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు, ఎవరికి ఇయ్యలే. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ముఖ్యమంత్రి చేయలే. రైతుకు లక్ష రూపాయలు లోన్ మాఫీ అని చెప్పిండు. పది సంవత్సరాలైనా రైతుకు చేయలే. ఎలక్షన్ మూమెంట్లో ఏదో తూతూ మంత్రం చేస్తే వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తి కాలేదు, రైతులకు కాలేదు, ఏం చేయలేదు. మరి ఇక ఆ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడే కాబట్టి కొన్ని కొన్ని నిమ్మలంగా చేసుకుంటా చేసుకుంటా ముందుకు పోతుంది. ప్రజలు కూడా సంతోషంగా సంతోషం ఎందుకంటే సంతోషపడతారు. ఎందుకంటే మాకు గవర్నమెంట్ వచ్చి ఎనిమిది తొమ్మిది నెలల వరకు కూడా కొన్ని కొన్ని పనులు మాకు చేస్తుంది, ముందు కూడా చేస్తుందనే ధీమతోటి రైతులు ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు ఒకటి కళ్యాణ లక్ష్మి విషయానికి వచ్చినప్పుడు కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పుడు ఇందిరమ్మ గ్రామాలు ఉన్నాయి, కళ్యాణ లక్ష్మి ఉన్నది. అటువంటి కొన్ని కొన్ని ఇప్పుడే ఈ చేసుకుంటే ముందుకు అవి కూడా చేస్తామని గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ అంటే ఎస్సీ వర్గీకరణ చట్ట ప్రకారంగా చేస్తే సంతోషిస్తారు. మరి వాళ్ళ మీద వ్యతిరేకం అనేది ఎవరు లేదు, గవర్నమెంట్ కూడా ఎవరికి లేదు. మాకు తెలిసినంత వరకు అయితే చేస్తే మంచిదే, వాళ్ళకు కూడా భవిష్యత్తులో రిజర్వేషన్ ఉంటేనే మంచిది. కానీ అది చట్ట ప్రకారంగానే ఉండాలి. ఇప్పుడు బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, వీళ్ళందరికీ అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ప్రకారంగా ఆ చట్ట ప్రకారంగా చేస్తే అందరూ సంతోషిస్తామని మా కోరిక. కులగణన చేయాలి సార్. అది కులగణన చేస్తేనే బీసీలు సెవెంటీ పర్సెంట్ ఉన్నారు సార్. బీసీలు మొత్తం మన తెలంగాణలో మొత్తం seventy percent, eighty percent, thirty percent కాంచి పైకే ఉంటారు, తక్కువ ఉండరు. అసలు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు మా నెల్లికూరులో అయితే ఎయిటీ ఎయిటీ పర్సెంట్ పైన ఉన్నారు బీసీలు. చేస్తే వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది కదా. రేపు రిజర్వేషన్లు కానీ, రేపు పదవుల్లో కానీ, పార్టీ పదవుల్లో కానీ, దేనికైనా కానీ ప్రతి ఒక్క దానికి బీసీ గణన చేస్తే చేయాలని మా కోరిక సార్. అది కేంద్ర బడ్జెట్ సార్, వాళ్ళు తెలంగాణకి ఎట్లా చాలా అన్యాయం చేస్తారు సార్. ఇప్పుడు వీళ్ళు అదే ఆంధ్ర అయితే వాళ్ళు చంద్రబాబు కానీ వాళ్ళు పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ఒక పొత్తు పెట్టుకొని పోవటం వల్ల వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళ ద్వారానే ఇప్పుడు గవర్నమెంట్ వీళ్ళ కొన్ని ఎంపీ సీట్లు మద్దతు ఇస్తుంది కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు పనులు చేస్తారు. అదే తెలంగాణకు వచ్చాక వీళ్ళు చాలా అన్యాయం చేస్తారు సార్ అని ప్రజల్లో కూడా మొత్తం ఇదే చర్చ జరుగుతుంది సార్. అది బడ్జెట్ అంటే సార్ ఇప్పుడు అన్ని కులాలను కనిపెట్టి బడ్జెట్ పెట్టిండు కానీ ఇక అదంతా కొంచెం లోతుగా ఆలోచించాలి సార్. అది బడ్జెట్ అంటే ప్రజల కోసం, వాళ్ళు కొన్ని మంచి పనుల కోసం, ఇప్పుడు రైతులకు ఇప్పుడు ఈ లోన్లు మాఫీ ఇటువంటి కొన్నిటి కోసం ఇప్పుడు రైతు భరోసాని పెట్టిండ్రు. ఆ రైతు భరోసా కూడా కొంత ఉపయోగపడుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొన్ని పెట్టి కానీ లోటు బడ్జెట్ అంటే బడ్జెట్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకనే కొన్ని ప్రాబ్లాలు అవుతున్నాయని మేము ప్రజల్లో చర్చ జరుగుతుంది సార్. అది అయితే సార్ ఇప్పుడు మేము ఏంటంటే రాజకీయానికి వచ్చినప్పుడు ఏంటంటే రెండు సార్లు మనం గవర్నమెంట్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు మనం ఆ ప్రభుత్వంలో ఉండి మనం నష్టపోయినా ఓడిపోయినాం కనుక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఉన్నాయి సార్ ఇక్కడ. ఇప్పుడు మొన్నటి నుంచి ఇప్పుడు పన్నెండు వందల అరవై ఓట్ల మెజార్టీ ఎంపీకి పదకొ పన్నెండు వందల పదకొండు ఓట్ల మెజార్టీ ఒక నెల్లికుదుర్ల పార్టీకి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారు. ఆ ప్రజలు ఇచ్చారు కాబట్టి ఆ ప్రజలకు న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సర్పంచే గెలిస్తేనే, కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ కానీ గెలిస్తేనే మళ్ళీ ఆ ప్రజలకు ఎమ్మెల్యే ద్వారా గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎమ్మెల్యే ద్వారా ఎమ్మెల్యేని కలుపుకొని సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ కలుపుకొని ఊళ్ళో ప్రజలకు రోడ్లు కానీ మంచి న్యాయం చేయడానికి పింఛన్లు కానీ రేపు ఏ విషయాలైనా ఇందిరమ్మ ఇండ్లు గ్రామ ఇండ్లు కానీ ఆయనకి న్యాయం చేస్తారని మేము భావిస్తాను సార్. సర్పంచ్గా రెండుసార్లు అక్కడ ఓడిపోయినా కాబట్టి సర్పంచ్గా ప్రజల్లో పోతే నువ్వు రెండుసార్లు నష్టపోయినా ఈసారి ఉండు, నువ్వు మేమందరం సహకరిస్తాము, నువ్వు ఉండి మీకు నిన్ను గెలిపిస్తానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం అంటే మేము రెండుసార్లు నష్టపోయినా మాకు ఆ డబ్బులు లేవు, మేము పెట్టే పరిస్థితులు లేవు, నష్టపోయి ఉన్నాం అంటే నువ్వు పెట్టకుండా ఏం లేదు, నువ్వు రెండుసార్లు నీకు ఎంతో కొంత నీ డబ్బులు మేము తీసుకొని మేము అదైంది, ఈసారి నువ్వు నువ్వు ఏ ఇచ్చినా ఇవ్వకుండా నిన్ను గెలిపిస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని ప్రజలు వస్తుంది. గెలిపిస్తే ప్రజల్లో ఇప్పుడు ఈ దోమల ప్రా ప్రాబ్లం ఉన్న డీసింగ్ పౌడర్ కానీ, గ్రామ పంచాయతీలో సైడ్ కాళ్ళు క్లీ క్లీనింగ్ చేయటం కానీ, రెండోది లైట్లు కానీ, ప్రజలకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి రేపు ఆపదొస్తే పోలీస్ స్టేషన్ కానీ ఇంకే సమస్య ఉన్నా రేపు గవర్నమెంట్ ప్రకారంగా వచ్చేటి ఇందిరమ్మ గ్రామాలు వచ్చినా రేపు అన్ని ఏ సమస్యలు వచ్చినా వాళ్ళందరికీ ముందుండి నేను ముందుండి వాళ్ళకి చేస్తాను సిద్ధంగా ఉన్నా సార్. చెక్ పవర్ విషయంలో వచ్చిన సార్ ఇప్పుడు సర్పంచి ఉప సర్పంచ్ని కానీ సెక్రటరీ కానీ ఆఫీసర్లందరినీ కలుపుకొని ఐక్యతగా కారోబార్లు కానీ ప్రజలను కానీ కలుపుకొని ఉండి ఈ ప్రజాంగ తీర్మానం గ్రామ సభలు పెట్టి తీర్మానించి ఆ తీర్మానం ప్రకారంగానే ప్రజలకు ఈ మేలు చేద్దాం అనుకున్నాం. దీనికి మనం ఫస్ట్ ఏజెండా పెట్టుకొని దాన్ని తీర్మానం చేసుకొని దాని ప్రకారంగా ముందుకు పోయి వాళ్ళకి న్యాయం చేద్దామని ఆలోచన సార్. సార్ ఫోకస్ అంటే ఇదే డెవలప్మెంటు, సీసీ రోడ్లు కానీ ప్రజలకు అన్ని సైడ్ కాలువలు కానీ ఏ ప్రాబ్లం ఉన్నా ఊరును డెవలప్ చేసి అందరికీ న్యాయం చేయాలని నన్ను గెలిపిస్తే న్యాయం చేస్తారని కోరుకుంటున్నా సార్. సార్ ఇప్పుడు పులి వెంకన్న అనే వ్యక్తి మా కుటుంబం మొదటి నుంచి కూడా ఊరుకు సేవ చేసుకుంటా చాలా ఏళ్ళ కాంచి మేము ఊరుకు సేవ చేస్తున్నాం సార్. పార్టీ కార్యకర్తలకు చిన్న కానీ పెద్ద కానీ ఎవరు వచ్చినా వారికి సేవ చేసుకుంటూ ప్రతి ఒక్క చిన్న విషయమైనా వారికి అందుబాటులో ఉండి సేవ చేస్తున్నాం సార్. ఇప్పుడు నన్ను రెండుసార్లు ఓడిపోయినా కాబట్టి నేను నష్టపోయినా కాబట్టి మీరందరూ ప్రజలందరూ దయదలిసి నన్ను ఒక్కసారి గెలిపిస్తే నేను ఇప్పుడు ఇన్ని రోజుల కాంచో ఓడిపోయినా కాబట్టి ఇంకా ఏం తక్కువ చే చేశాను. ఇప్పుడు గెలిచినాక బా బాధ్యత వచ్చినాక ఇంకా ఎక్కువ చేయడానికి వీలవుతుంది కాబట్టి తప్పనిసరిగా ప్రజల్లో వండుకుంటూ వారి ప్రజలకు ఏ కష్టం వచ్చినా సేవ చేద్దామనే కోరిక నాకు. వీళ్ళందరి దయదలిసి నాకు ఓట్లు వేస్తే ఓట్లు వేయాలని కోరుకుంటున్నాను సార్.